140 కోట్లు డబ్బు సంపాదించే మార్గం నువ్వో నేను చెప్తే ఎవరూ నమ్మరు. కానీ ఆధార్ కనిపెట్టిన నందన్ నీలేకని చెప్తే ఖచ్చితంగా వింటాం. డబ్బు ఊరికే రావు. కానీ ఈయన ఐడియా వర్కౌట్ అవుతే కుక్కను కొడితే డబ్బులు రాల్తాయి. ఇంకెందుకు ఆలస్యం, పదండి తెలుసుకోండి. ఆధార్ సృష్టికర్త నందన్ నీలేకని ఇండియాలో త్వరలో రాబోయే యూపీఐ తరహా రివాల్యూషన్ ప్రెడిక్ట్ చేస్తున్నారు. ఇన్ఫోసిస్ సహా వ్యవస్థాపకుడు నందన్ నీలేకని భారతదేశానికి తదుపరి యూపీఐ ఏంటో వివరించాడు. విద్యుత్ రంగంలో ఇండియా వచ్చే రోజుల్లో తదుపరి విప్లవానికి సాక్షిగా నిలుస్తుందన్న విశ్వాసాన్ని నీలేకని వ్యక్తం చేశారు. ఇది దేశ ఆర్థిక దృశ్యాన్ని మార్చివేసిన యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ లాగా పనిచేస్తుందన్నారు. ప్రజలు ఇంధన ఉత్పత్తిదారులు అవుతున్నారన్నారు. వినియోగదారులుగా మారడానికి వీలుగా ఇళ్లకు సౌర ఫలకాలను విస్తృతంగా అమలు చేయడాన్ని హైలైట్ చేస్తూ నీలేకని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏళ్ల తరబడి మనం తక్కువ మొత్తంలో విద్యుత్ కొనుగోలు చేయడం, నిల్వ చేయడం అలవాటు చేసుకున్నాం. ప్రస్తుతం ఎల్పీజీ సిలిండర్ను కొనుగోలు చేస్తున్నప్పుడు మీరు ప్యాకెట్ చేయబడిన శక్తిని కొనుగోలు చేస్తున్నారు. కానీ విద్యుత్ ఎల్లప్పుడూ గ్రిడ్ నుండి మాత్రమే వస్తుంది. అలా కాని పక్షంలో మనకు విద్యుత్ లభించదు. చమురు ఉపయోగిస్తేనే జనరేటర్ పనిచేస్తుందని ఇప్పటివరకు మనం భావించేవారమని నీలేకని అన్నారు. ఇకపై ప్రతి ఇల్లు పైకప్పు సౌరశక్తిని స్టోర్ చేసేలా మనం ఏర్పాట్లు చేసుకోబోతున్నామన్నారు. అంటే వచ్చే రోజుల్లో ప్రతి ఇల్లు కూడా విద్యుత్ ఉత్పత్తిదారుగా మారుతుందన్నారు. ప్రతి ఇల్లు ఈవీ బ్యాటరీని కలిగి ఉంటుందని, ఎవరికి వారే విద్యుత్ నిల్వ చేస్తారన్నాడు. అప్పుడు ప్రతి ఇల్లు విద్యుత్ ఉత్పత్తి తయారీదారు అవుతుందని, యూపీఐ తరహాలో మనం విద్యుత్ కొనొచ్చు, అమ్మొచ్చన్నాడు. యూపీఐలా డబ్బులు తీసుకోవడం, ఇవ్వడం ఎలా చేస్తున్నామో అదే మాదిరిగా విద్యుత్ కొనుగోలు, అమ్మకాలు జరుగుతున్నాయన్నాడు. ఇంధన ఉత్పత్తి, వినియోగం వికేంద్రీకరణ లక్షలాది మంది చిన్న తరహా విద్యుత్ ఉత్పత్తిదారులను తయారు చేస్తుందని, ఇది ఆర్థిక ఆవిష్కరణ, వృద్ధికి దారితీస్తుందని నీలేకని అన్నారు. 10 ఏళ్ల క్రితం ప్రారంభించిన యూపీఐ భారతదేశ డిజిటల్ చెల్లింపు వ్యవస్థ ఇప్పుడు డబ్బులు తీసుకోవడానికి, ఇవ్వడానికి ఒక మాధ్యమంగా మారింది. దేశవ్యాప్తంగా 80% రీటైల్ చెల్లింపులకు దోహదపడుతుంది. భాగస్వామ్య బ్యాంకులు, ఫిన్టెక్ ప్లాట్ఫామ్ల పెరుగుతున్న నెట్వర్క్ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. కోట్లాది మంది ప్రజలు ఇప్పుడు యూపీఐని రియల్ టైం చెల్లింపుల కోసం వినియోగిస్తున్నారు. జనవరిలో మొత్తం యూపీఐ లావాదేవీలు 16.99 బిలియన్లను అధిగమించాయి. వాటి విలువ 23.48 లక్షల కోట్లు దాటింది. ఇది ఏ నెలలోనైనా అత్యధికంగా నమోదైన సంఖ్య అని తాజా ప్రభుత్వ డేటా తెలిపింది. ప్రస్తుతం UAE, Singapore, Bhutan, Nepal, Sri Lanka, France, Mauritius వంటి కీలక మార్కెట్లతో సహా 7 కంటే ఎక్కువ దేశాలలో యూపీఐ చెల్లుతుంది. దీనివలన భారతీయులు అంతర్జాతీయంగా చెల్లింపులు చేయడానికి వీలు కలుగుతుంది.